Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము చేదు లేకుండా కాకరకాయ కూరను ఎలా చేయాలో చూపెడతానండి ఫ్రెండ్స్. మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి వీడియో మొత్తం చే చూసి కామెంట్ అయితే తప్పకుండా చేయండి, ఓకేనా? ముందుగా మనము స్టవ్ అయితే వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక one and half tablespoon నూనె వేసుకోవాలండి. నేను పావు కిలో వరకు కాకరకాయలను అయితే తీసుకున్నాను. ఈ పావు కిలో కాకరకాయలని ఇలా డైరెక్ట్ నూనెలో, అంటే జీలకర్ర ఇట్లా ఇవేమి వేయకుండా ఈ కాకరకాయను నూనెలో బాగా వేయించుకోవాలండి, ఉడికించుకోవాలి. ఉప్పు పసుపు ఇలాంటివి ఏమి వేయట్లేదండి, మూత కూడా పెట్టొద్దు. ఇలా నూనెలో వేగుతుంటే మనకు కాకరకాయలో ఉండే చేదు అనేది పోతుంది. ఇలా బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికినాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇంకా ఈ గిన్నెనైతే తీసేసి మరో గిన్నెనైతే పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక ఇప్పుడు one and half tablespoon నూనె పోసుకోవాలి. కాకరకాయలో one and half tablespoon పోసాం కదా, ఇందులో వన్ అండ్ హాఫ్ టేబుల్ మొత్తం త్రీ టేబుల్ స్పూన్ అయితే నూనె అయితే పడుతుందండి. లేకపోతే కొంచెం తగ్గించి అందులో ఒక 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 గంట ఇందులో ఒక గంట అయితే సరిపోతుంది నూనె. నేను కాస్త ఎక్కువనే వేసాను. కాకరకాయ కూరలోకి చేదు ఉండకుండా ఉండాలంటే నూనె కూడా మంచిగానే ఉండాలి కదా. అలా నూనె వేడయ్యాక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసాను. జీలకర్ర చిటపటలాడినాక ఒక మీడియం సైజు ఉల్లిగడ్డను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉడికించుకోవాలండి. ఇవి దోరగా ఉడికాక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటపటలాడినాక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాక మనము ఉడికించి పక్కకు పెట్టుకున్న కాకరకాయలు ఉన్నాయి కదండి, ఈ కాకరకాయలను ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. నూనెలో కలిసేలా బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్నాక రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలండి. తర్వాతకి ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడైనా వేయచ్చు, మనం టమాటాలు వేసినాకనైనా వేయచ్చు, కానీ నూనెలో వేస్తే మనకు అడుగు అనేది జల్దీ మాడిపోతుంది, ఓకేనా? కాకరకాయలని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఉడికించుకోవాలండి. మనకు ఆల్రెడీ కాకరకాయలు ఉడికినాయి, కానీ ఇంకొక ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికినాక ఇందులో మీడియం సైజ్ టమాటాలు మూడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోనైతే వేసుకోవాలి.
చూడండి, టమాటాలు అయితే బాగా ఉడికినాయి. టమాటాలు ఇలా బాగా ఉడికినాక రుచికి సరిపడు కారపొడి వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక టీ గ్లాసు వరకు నీళ్ళు అయితే పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని ఇంకా దీన్ని మంచిగా ఉడికి ఉడికించుకోవాలండి. ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికినాక ఇందులో ఒక చిన్న కట్ట కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. చూడండి, ఇలా గుబగుబాన్ని ఉడికేటప్పుడు మనమైతే కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఓకేనా? ఎంతో ఎంతో రుచికరమైన చేదు లేని కాకరకాయ కూరనైతే మీకు మీకోసం అయితే చేసి అయితే చూపెట్టినాను. ఎందుకు చూపెట్టినందుకు మరి నాకు ఒక కామెంట్, ఒక లైక్, ఒక షేర్ అయితే చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye. Video నచ్చింది అనుకుంటా. బాయ్ చెప్పండి. Bye bye. ఓకేనా? మీ ఇంట్లో కూడా పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారో ఇలా చేసి పెట్టండి.